ఆశలు పెట్టుకుంది జెన్జీ మీద. ఏదైతే బంగ్లాదేశ్లో కావచ్చు, శ్రీలంకలో కావచ్చు, నేపాల్లో కావచ్చు, ఎవరైతే 1997 తర్వాత పుట్టినటువంటి యువతరం ఉన్నారో, 2010 మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళల్లో ఆగ్రహావేశాలు రగిలించడానికి డీప్ స్టేట్ చేసినటువంటి కృషి ద్వారా సాధించిన విజయాలు అక్కడ ఉన్నటువంటి పాలకులు పారిపోయేలా చేశారు. కాబట్టి అట్లాగే భారత్లో చేస్తే అప్పుడు కానీ తాను డైరెక్ట్గా ఎన్నిక కాకుండా అధ్యక్ష అయిపోవాలి లేదా ప్రధానమంత్రి అవ్వాలనుకున్నాడు. ఎందుకంటే ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవడం అన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇండివిజువల్గా అయితే ఇంపాసిబుల్, కూటమిగా కూడా ఇప్పట్లో పాసిబుల్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. దాంతో ఈ జంజీ ఉద్యమాల మీద ఆశ పెట్టుకున్నాడు. మొన్ననే చెప్పాడు జంజీ ఉద్యమాలు ఇండియాలో కూడా వస్తే ఓట్ చోర్ లాంటిదని. పాపం ఆయన మాట అన్నాక జరిగిన ఢిల్లీ ఎన్నికల్లో, ఢిల్లీ యూనివర్సిటీ అంటే యూనివర్సిటీ అంటేనే కదా యువతరం, అక్కడ ఉన్నటువంటి యువతరం ఈడ్చిపెట్టి కొట్టినటువంటి అయింది. ఇప్పుడు తాజాగా ఏదైతే హెచ్సియు ఎన్నికల్లో కూడా హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం హెచ్సియు విద్యార్థి సంఘం.